माता की जय। भारत माता की जय। भारत माता की జై। కమలం పువ్వు గుర్తుపై, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే। भारत माता की जय। भारत माता की జై।
నిలబడు, ఏం కాదు.
నా పేరు కొండమడుగు ఉప్పలయ్య. భారత జాతీయ జనతా పార్టీ భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్గా అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను ముక్తాపూర్, రేవనపల్లి, చింతబావి ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈరోజు ముఖ్యంగా మనము ముందుకు రానికి కారణం మన నరేంద్ర మోడీ పాలన నచ్చి ఈ పార్టీలో చేరడం జరిగింది. నరేంద్ర మోడీ పాలన, నరేంద్ర మోడీ ఈ పథకాలు నచ్చి ఆ పథకాలను కొందరు నాయకులు మా పథకాలుగా, ఇతర నాయకులు తమ పథకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఆ పథకాలు వాళ్ళవి కావు. మన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వారు ఇచ్చి పథకాలని జనాల ముందుకు తీసుకు రావాలని ఈ పార్టీలో ముందుకు వచ్చి జనాలకు తెలియపరుస్తూ జనాలకు సేవ చేయాలని మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ముక్తాపూర్ ప్రజలకు తెలియజేయనగా, ఇన్ని రోజులు నేను మీలో ఒక్కడిగా ఉంటూ మీ యొక్క సమస్యలను పరిష్కరించుకుంటూ ఇది ఆ నాయకుల దగ్గరికి ఎలా తీసుకుపోవాలని అనుకుంటున్నాం. ఈరోజు మన నరేంద్ర గారి పాలనలో ఈరోజు మనకు మంచి అవకాశం వచ్చింది. మనకు వచ్చినట్టి సన్న బియ్యం కానీ, రైతులకు వడ్లు కొనే గిట్టుబాటు ధరలు కానీ, ఇవన్నీ మన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఈ తమ పాలకులుగా చెప్పుకుంటూ ప్రజలను వాళ్ళ పార్టీల గురించి ముందు పడేసుకుంటూ వెళ్తున్నారు. కావున ఇది తప్పు అని ప్రశ్నిస్తూ మన ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు గ్రామం ప్రజలు అందరూ తెలుసుకోవాల్సిందిగా ఏంటంటే, మన పథకాలు ఇస్తున్నటువంటి మన పార్టీని గెలిపించుకుంటూ ముందుకు తీసుకువస్తే ఇంకా మనము ఏ విధంగా తీసుకొస్తాం, మనకు కూడా ఒకసారి ఛాయిస్ ఇస్తే ఏ విధంగా చేస్తాం అనేది ముందుకు గెలిపి చింతబావి, రేవనపల్లి, అద్భుత్ నగర్ ఓటర్ మహాశయులకు ఈరోజు మీకు మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని, మీలో ఒకరిని, మీ తమ్ముని, మీ బిడ్డని, మీ కొడుకుని మీ ముందుకు వచ్చాను. మీరు నాకు కొండమడుగు ఉప్పలయ్యను నేను <coughs> బీజేపీ తరపున 2వ వార్డుకు జాతీయ పార్టీ, భారత జాతీయ పార్టీ తరపున నేను 2వ వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. అధిక మెజార్టీతో మీ ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించినట్టయితే మీ కష్ట సుఖాలలో అందరికీ నేను పాలు పంచుకుంటానని విన్నపించుకుంటున్నాను.
జై భారత్.
జై భారత్. జై జై భారత్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.